ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారము. వేదిక ఎదురుగా ఉన్న 2007-8 బ్యాచ్ పూర్వ విద్యార్థులందరికీ శుభాకాంక్షలు మరియు వారి పిల్లలకు శుభాశీస్సులు అందజేస్తూ, నా పేరు ఎం అరుణోదయి. నేను దొంతి జెడ్పీహెచ్ఎస్ దొంతి ఉన్నత పాఠశాలకి 2000 నవంబర్లో ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడే నాది. కొత్తగా వచ్చినప్పుడు అసలు ఎట్లా ఉంటుందో, అసలు ఈ ఏరియా అంటేనే అసలు ఎప్పుడూ కూడా చూడలేదు ఎలా ఉంటుందో. మళ్ళీ పైగా హై స్కూల్ ఇది. వచ్చిన తర్వాత నాకు తెలిసింది, నాకు ఇక్కడ ఉన్న ఇందాక సార్ చెప్పిండ్రు, సోమశేఖర్ సారు, ఆల్రెడీ మేము వెళ్ళిన 2005లో నేను ట్రాన్స్ఫర్లో వెళ్ళిన తర్వాత సార్ ఇక్కడికి వచ్చిందట. సార్ది కూడా ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడ. సారు అదే స్కూల్లో చదువుకొని అదే పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేయడం అసలు చాలా రేర్గా వస్తుంటాయి అట్లాంటి అవకాశాలు. ఇంకా మిగతా టీచర్స్ భిక్షపతి సారు, మధు సారు, శ్రీనివాస్ సారు కూడా నేను ట్రాన్స్ఫర్లో వెళ్ళిన తర్వాత వచ్చారు. అంతకుముందు చంద్రమోహన్ సారు, షరీఫ్ సార్ వీళ్ళందరూ కూడా, కృష్ణవేణి మేడం, అందరం కూడా మేము 2000 to 2005 వరకు ఒకే చోట చాలా హ్యాపీగా ఎన్నో మధుర స్మృతులతో, మధుర జ్ఞాపకాలతో, అసలు ఏ స్కూల్లో కూడా దొంతి పాఠశాలలో చేసినంత ఆనందం నాకు కలగలేదు. ఎందుకంటే 2000లో నేను ఇక్కడికి ఎట్లా భయపడుతూ అయ్యి వచ్చానో, ఎలా ఉంటుందో ఏమోనని, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇందాక సార్ చెప్పినట్టు నేను వచ్చిన స్టార్టింగ్లో ఇయర్ అయితే ఒక క్లాస్లో సిక్స్త్ క్లాస్లో, సెవెంత్ క్లాస్లో 140 వరకు కూడా ఉన్నారు స్ట్రెంత్. 140 విషయాల ద్వారా మేము విన్నాము. అందరూ కూడా వివిధ రకాలైన ఉద్యోగాలతోని, వివిధ రకాల బిజినెస్లతోని అందరూ మంచి మంచి స్థానాలలో ఉన్నారు. అంత కష్టపడి చదువుకున్నారు. మీరు కూడా అంత స్ట్రెంత్ ఉన్నా కూడా మేము ఎంత ఎట్లా చెప్పినా కూడా మీరు మంచిగా విన్నారు, శ్రద్ధగా పాఠాలను విన్నారు. అంత క్లాస్లో స్ట్రెంత్ ఉన్నట్టుగా కూడా మాకు అనిపించకపోయేది. చాలా డిసిప్లిన్కు మారుపేరు దొంతి ఉన్నత పాఠశాల విద్యార్థులు అని నేను ప్రతి చోట కూడా చెప్పుకునేదాన్ని. చాలా బాగా అనిపించింది. ఎప్పుడు కూడా దొంతి, నేను దొంతిలో చేస్తున్నప్పుడు ఇట్లా ఉండేది, అట్లా ఉండేదని ఎంతో ఇప్పుడు చేసే పాఠశాలలో చెప్పుకుంటూ ఉంటా. సో నాకు ఈ దొంతి పాఠశాలలో పనిచేసిన 5 ఇయర్స్ కూడా మధుర స్మృతులే, మంచి జ్ఞాపకాలే. ఇప్పటికీ కూడా అప్పుడు మాతో పాటు కలిసి చేసిన టీచర్స్ ఇప్పటికీ కూడా మేము టచ్లో ఉంటాము. మీ అందరూ కూడా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడానికి అంత ఈజీ ఏం కాదు. ఇందాక సార్ చెప్పిన, సార్ వాళ్ళు కూడా చెప్పారు, ఒక ప్రోగ్రామ్ని ఒకే చోటికి ఇంతమందిని తీసుకురావడం అనేది కూడా అంత ఈజీ ఏం కాదు. ఎన్నో రోజులు ఎంతోమంది కష్టపడితేనే కానీ ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయలేరు. అలాగే అమ్మాయి ఫోన్ చేసి, "మీరు మాకు సెవెంత్, ఎయిత్లో చెప్పారు మేడం, మీ యాక్చువల్గా మీరు 10thకి వచ్చేసరికి నేను లేను ఇక్కడ, అయినా సరే జ్ఞాపకం ఉంచుకొని ఉపాధ్యాయులందరినీ కూడా మీరు ఇక్కడికి పిలిచి ఈ రకంగా ప్రోగ్రామ్ అరేంజ్ చేసి మేము గుర్తు చేసుకొని మీ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నారు, మాయి కూడా గుర్తు చేసుకునేలాగా చేస్తున్నారు. ప్లస్ మీరందరూ కలుసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో మేము అప్పటి టీచర్స్ అందరూ కూడా కలుసుకొని అంతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో ఇంకా ఫైనల్గా చెప్పాలనంటే, I wish you all the best to you and your family members. మీ అందరూ మంచి, మీ పిల్లలందరినీ బాగా చదివిస్తూ మంచి ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటున్నాము. Thank you very much అందరికీ.